పేరు చదువుకోండి. నెక్స్ట్ మీ పదవి ఉంటుంది. ఆ పదవి నేను అన్న తర్వాత పదవి ఉంటుంది, ఆ పదవి చదువుకోండి. ఓకే, సార్ గారు ప్రమాణ స్వీకారం చేయిస్తారు. మీరు అందరు కూడా చేతు చెల్ల ముందరికి పెట్టి అందరు కూడా మీ మనసులో అనుకొని ప్రమాణ స్వీకారం చేయండి.
నెక్స్ట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క పేరు, నేను మీ యొక్క పేరు చెప్పండి. నేను శ్రీనివాసాను, నేను టూ వీలర్ మెకానిక్గా అసోసియేషన్లో డిచ్పల్లి ఇందల్వాయి నూతన కమిటీలో నేను అధ్యక్షులు అయితే అధ్యక్షులు, ఏదైతే ఉంటే అధ్యక్షులు. నా యొక్క పదవి బాధ్యతలను నిజమైన విశ్వాసము మరియు విధేయతను కలిగి ఉంటానని మరియు నేను చేయబోయే విధికి నమ్మకంగా నిర్వహిస్తానని హృదయపూర్వకంగా వాగ్దానం చేస్తున్నాను. ఎటువంటి రాగద్వేషాలకు పోకుండా నా యొక్క పదవి బాధ్యతలను గౌరవంగా నిర్వహిస్తాను. యూనియన్ సభ్యుల ఐకమత్యానికి పాటుపడుతూ యూనియన్ సభ్యుల సమస్యలకు అందుబాటులో ఉంటానని ప్రమాణం చేస్తున్నాను. జై మెకానిక్.
ఈ కాగితాలన్నీ అన్ని కులాలను కలిపిన మెకానిక్ కులానికి సంఘాలు లేకుండా పోయినాయి. అందుకోసమే మనం కంకణం కట్టుకొని ముప్పై మూడు జిల్లాలు తిరుగుకుంటా సంఘాలు వేసుకుంటా కమిటీలు వేసుకుంటా తిరుగుతా ఉన్నాం. అలాగే రాష్ట్ర సంఘం ఏర్పాటు చేసినాం. ఆల్ ఇండియన్ అసోసియేషన్ సంఘంలో కూడా మనం మెంబర్షిప్ తీసుకోవడం జరిగింది. మన రాష్ట్రం తరఫున కొత్తగా ఏర్పడిన రాష్ట్రం కాబట్టి మన మెంబర్షిప్ కూడా లేకుండే దానిలో ఫీజు కట్టి కూడా మన మన రాష్ట్రానికి మనం మెంబర్షిప్ తీసుకోవడం జరిగింది. మీరు ఇది ఇవాళ మనం ఇక్కడ కూర్చొని ఒక సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. దీనిలో ఇది ఎవరిది? ఒక రెడ్డి సంఘంది. రెడ్డిలు అంటే దాదాపుగా మంచిగా ఉన్న వాళ్ళే ఉంటారు, వాళ్ళకు కూడా ఒక సంఘం ఉంది. ఎడ్యుకేటెడ్ టీచర్లకు సంఘం ఉంది, నాయ బ్రాహ్మణులకు సంఘం ఉంది, రజకులకు ఉన్నది, అన్ని కులాలకు ఉన్నాయి. ఆఖరికి వస్తే ఎడ్యుకేటెడ్స్ అయినటువంటి ప్రభుత్వాన్ని నడిపించేటువంటి ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లకు కూడా సంఘాలు ఉన్నాయి, రెవెన్యూ సంఘాలు ఉన్నాయి, ఉపాధ్యాయ సంఘాలు ఉన్నాయి. వీళ్ళంతా మేధావులే, చదువుకున్న వాళ్ళే, గవర్నమెంట్ ఉద్యోగం చేస్తారులే. ఇవాళ కరెంట్ డిపార్ట్మెంట్ విద్యుత్ రంగంలో అన్ని సంఘాలు ఉన్నాయి. మరి మనకెందుకు సంఘాలు ఉండదు? మీరు ఎందుకు ఆలోచన చేస్తలేరు? ఇన్ని ఏళ్ళు ఎందుకు వెనుకబడిపోతున్నాం మనం?
మనకెందుకు యూనిటీ కావట్లేదు? ఐకమత్యం ఉంటే మనం సాధించడం అనేది ఏది లేదు. ఒక్కటే సింపుల్ ఉదాహరణ చెప్తా. ఇవాళ మనం ఐకమత్యంగా ఉంటే ఐకమత్యంగా లేకపోవడానికి ఎంత తేడా అవుతుందంటే, జస్ట్ ఆ చింత చెట్టు మీద ఒకటి తేనె చెట్టు పెట్టింది, ఇంట్లోకి మనల్ని ఒకరు రౌతు తీసుకుని దాన్ని కొడితే ఇక్కడ ఎవరైనా ఉండగలుగుతాం? మనం ఎవరం కూడా ఉండం. చిన్న తేనెటీగ అవి ఐకమత్యంగా ఉన్నాయి కాబట్టి మనం అందరం తట్టుకోలేము. రెండవది, ఒక కుక్క వస్తే అడి అని ఒక రౌతు తీస్తే అది అడ్రస్ లేకుండా వెళ్ళిపోతుంది. కుక్క ఎంత పెద్దది, ఆ తేనెటీగ ఎంత చిన్నది గుర్తుంచుకోండి. దీనిలో తేడా ఏంది? ఐకమత్యం, యూనిటీ అనేది లేకపోవడమే. ఒక నాలుగు కుక్కలు కలిసి కొట్లాడుకుంటాయి. అదే అన్ని తేనెటీగలు వందల తేనెటీగలు ఒక దగ్గర పెట్టుకుని వాటి యూనిట్తో ఉన్నాయి కాబట్టి వాటిని ఎవరు డిస్టర్బ్ చేస్తలేరు. మనం కూడా అదే విధంగా తయారు కావాలి, అదే విధంగా ఉండాలి. ఇవాళ దయచేసి మన దీంట్లో ఉన్నవాళ్ళు, నేను కులం గురించి ప్రస్తావిస్తున్నా, ఎవరు తప్పుగా భావించద్దు. మన నాయ బ్రాహ్మణులు ఉన్నారు, మంగళవారం షేవింగ్ చేసే వాళ్ళు నాయ బ్రాహ్మణులు ఉన్నారు. జస్ట్ వన్ రూపీ బ్లేడ్ తీసుకుంటే దాన్ని మధ్యలోకి ఇస్తే ఆటాన బ్లేడ్ అవుతుంది. ఆటాన బ్లేడ్తో మనకు షేవింగ్ చేసి ఎంత తీసుకుంటాడు ఆయన? యాభై రూపాయలు వసూలు చేస్తాడు, ఫిఫ్టీ రూపీస్ వసూలు చేస్తాడు. ఆయన ఆయన వృత్తిని గౌరవిస్తాడు. ఆయన షాప్ ఒకటి సిస్టంగా పెట్టుకొని దాని ఒక ధరల పట్టిక ఉంటుంది, వాళ్ళ ఒక సంఘం ఉంటుంది, వాళ్ళ ఒక నాయకుడు ఉంటాడు. ప్రతి మంగళవారం బంద్ అంటారు, వాళ్ళకు సిస్టంగా పోతున్నారు కాబట్టి వాళ్ళ వృత్తిని వాళ్ళు గౌరవిస్తే ఇలా గవర్నమెంట్ ప్రభుత్వం కూడా వాళ్ళకు ఫ్రీ కరెంట్ ఇస్తుంది, ప్రజలకు అలాగే ఇస్తుంది. ఇవాళ వాళ్ళకు ప్రభుత్వము ఫ్రీ ఇస్తుంది అని చెప్పి ఏమైనా వాళ్ళు ఫ్రీగా చేస్తున్నారు? వాళ్ళు షేవింగ్ ఏమైనా తక్కువ చేస్తున్నారా, లేకపోతే బట్టలు ఏమైనా ఆయన తక్కువ చేస్తున్నారా? లేదు. మనం కూడా ఐకమత్యంగా వాళ్ళలాగా ఉండి మనం కూడా రాష్ట్ర స్థాయిలో ఒక గ్రూప్ ఏర్పడి మనం కూడా కొట్లాడితే అన్ని మనకు వస్తాయి, రాదనేది ఏది లేదు. ఇవాళ వాళ్ళు బతకడానికి వాళ్ళు పనిచేస్తున్నారు, కానీ మనం మనం బతుకుంటూ పది మందిని బతికించుకుంటూ ప్రభుత్వానికి ఆదాయాన్ని కల్పించుకుంటూ మనం బతుకుతున్నాం. ఇవాళ ఒక మెకానిక్ పాన బట్టి పని చేయకపోతే రోడ్డు మీద పదహారు పదిహేడు ఏళ్లకు ఏ నక్సలైట్ ఉద్యమంలో, టెర్రరిస్ట్ ఉద్యమంలో, రౌడీగానో గుండాగా పోతే పరిస్థితి సమాజంలో ఎంత ముప్పు ఏర్పడుతుంది, కుటుంబాలు ఎంత రోడ్డు మీదకి వస్తాయి గుర్తించండి. మన మెకానిక్లమై మన మనం చేసేటువంటి మన జీవిత కాలంలో ఒక ఇరవై మందిని, ఒక పది మందిని ప్రయోజకులు చేస్తున్నాం. ఒక ఒక రకంగా చూస్తే గంగాధరన్న మన మాదిగ రాజా గారు చెప్తా ఉన్నాడు, మేము నిరుద్యోగ సమస్యను నిర్మూలిస్తున్నాం, మా కాళ్ళ మీద మేము బతుకుంటూ పది మంది ఉపాధి చూపిస్తున్నాం. ఇలా ఆటోమొబైల్స్ అన్నలు ఉన్నారు, మేము సామాన్లు కొంటున్నాం, మేము వాడితే వాళ్ళకు డబ్బులు వస్తున్నాయి, మాకు వస్తున్నాయి, రెండోది ప్రభుత్వానికి వస్తున్నాయి. ఇలా స్టేట్ జిఎస్టీ అని, సెంట్రల్ జిఎస్టీ అని ఆటో వాళ్ళు ట్యాక్సీలు కడతారు, ఆయిల్ కంపెనీ వాళ్ళని అందరిని బతికిస్తున్నాం, మనం బతుకుతున్నాం. అందుకోసం.
కోసం మనమే తక్కువ కాదు. ఇవాళ ఇప్పటిదాకా అన్న చెప్పినట్టుగా మన రవి భాయ్ చెప్పిండు, డాక్టర్ దగ్గర రాగానే ఫీజు నార్మల్గా తీసుకొని బ్లడ్ టెస్ట్ చేయి, యూరిన్ టెస్ట్ చేయి, ఈ టెస్ట్ అన్ని టెస్టులు చేసినాక బాబు నీకు ప్రాబ్లం ఉంది, ఇవి మందులు రాస్తున్నా, మళ్ళీ తగ్గకపోతే మళ్ళీ రా, మళ్ళీ ఒక టెస్ట్ అంటారు. కానీ మనది అట్లా కాదు, ఒక ట్రయల్ చూసి లేకపోతే ఒక బండి వెహికల్ స్టార్ట్ చేసి మనం ఈ ప్రాబ్లం ఉంది ఇంత అవుతుందని బండి పర్ఫెక్ట్ చేసి పంపిస్తున్నాం. వాళ్ళ బండి మీద పోయేటి వాళ్ళు ఇవాళ మున్సిపల్లో పనిచేస్తారు మొదలుకుంటే కలెక్టర్ వరకు అందరూ మన బండ్లు యూజ్ చేస్తారు. మనకు అన్ని డిపార్ట్మెంట్తో సంబంధాలు ఉంటాయి. అందరితో మనం అనుకువ ఉండి నిజాయితీగా పని చేసుకొని జెన్యున్ పార్ట్స్ చేసుకుంటూ పోతే మనం ఎక్కడికో వెళ్ళిపోతాం. ఇవాళ మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తా, మీకు అందరికీ తెలుసో తెలియదు. ఇప్పుడు మన వాసు గారు చెప్పినట్టుగా నిజామాబాద్ జిల్లాలో జాండీర్ ట్రాక్టర్ షోరూమ్ పెట్టిండ్రు రవి రాజేశం అని అన్నదమ్ములు ఇద్దరు, అన్నదమ్ములు ఇద్దరు వాళ్ళు. ఇప్పుడు నిర్మల్ ఒకరికి అయింది జిల్లా, ఇప్పుడు నిజామాబాద్ ఒకరికి అయింది. వాళ్ళు ఎవరు తెలుసా, మేము కలిసి మేము మేము టూ వీలర్లో పనిచేసినప్పుడు వాళ్ళు హెచ్ఎంటీ ట్రాక్టర్లో మెకానిక్ చేసారు వాళ్ళు. వాళ్ళది కరీంనగర్ జిల్లా అక్కన్నపేట మండలం అక్కన్నపేట విలేజ్, కుమ్మరి వాళ్ళు, వాళ్ళ ఇంటి పేరు కుమ్మారు, సారీ వాళ్ళ కులం కుమ్మరులు, రవి రాజేశం అని వాళ్ళిద్దరు మెకానిక్లు. మా బావ టీచరు, వాళ్ళు అప్పుడు మా బావ కూడా వాళ్ళతో చదువుకున్నాడు, క్లాస్మేట్సే. నేను యాక్చువల్గా టెన్త్ క్లాస్లో చదువు ఆపడం జరిగింది ఆర్థిక పరిస్థితుల వల్ల. మా బావగారు అరే నువ్వు ఏ పని చేయకుండా మెకానిక్ పని చేయమని చెప్పి కరీంనగర్లో మోటార్ సైకిల్ మెకానిక్గా పెట్టి జరిగింది. అప్పుడు నేను పని చేసినప్పుడు వాళ్ళు ట్రాక్టర్ మెకానిక్గా చేస్తున్నా, టూ వీలర్గా చేస్తున్నా. వాళ్ళు ట్రాక్టర్ మెకానిక్ చేసి ఒక విధానంగా సిస్టమేటిక్గా ఉండి, ఇప్పుడు అన్నగారు చెప్పినట్టుగా వాస చెప్పినట్టుగా తాగడం, తినడం, ఎంజాయ్గా సిస్టమేటిక్గా జాన్ డీర్ డీలర్షిప్ నిజామాబాద్ మొత్తం వాళ్ళు డీలర్షిప్ తీసుకోగలిగారు. ఇవాళ కోట్లకు పడగలెత్తిరు వాళ్ళు. జాన్ డీర్ ట్రాక్టర్ అంటే మీకు అందరికి తెలియని వాళ్ళు ఎవరు ఉండరు, వాళ్ళు డీలర్లు. ఇవాళ నిజాం నిర్మల్ డీలర్ ఒకరు, నిజామాబాద్ డీలర్ ఒకరు. మనం కష్టపడి పనిచేస్తే సాధించలేనిది ఏమీ లేదు. కాకపోతే ఒక విధానంగా, ఒక సంఘంగా, ఒక సంఘటితంగా, ఒక సిస్టంగా పనిచేసుకుంటూ పోతే మనం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతాం. ఇవాళ మనకు మంచి ప్రభుత్వం వచ్చింది, మంచి నాయకుడు వచ్చిండు, టైగర్ నాయకుడు. ఏంటంటే ఆయన కూడా మనలాగా అట్టడుగు నుంచి కష్టపడి పైకి వచ్చినటువంటి ముఖ్యమంత్రి ఉన్నాడు. ఇవాళ ప్రతి నిమిషాన్ని, ప్రతి కాలాన్ని వృధా చేయకుండా అనునిత్యం ప్రజల కోసం కష్టపడేటువంటి వ్యక్తి దొరికిండు. మనకు అటువంటి నాయకులు సపోర్ట్లో ఉన్నారు కాబట్టి మన అదృష్టం బాగుంది. మీరు చాలా తొందరగా మంచి లెవెల్లో ఇప్పుడు మన రాజన్న చెప్పినట్టు అతి త్వరలో నిజామాబాద్ టౌన్ కమిటీని మీరు దాటిపోతారని చెప్పి నేను కూడా ఆశిస్తా ఉన్నా. కాకపోతే ఐక్యంగా అందరం కలిసి ఉండి ముందుకు పోదాం, అందరం కలిసి ఉండి పనులు చేసుకుందాం. ఇంకా ఎక్కువ మాట్లాడదామంటే మరి సమయం అందరికీ మించిపోతుంది కాబట్టి టైం కూడా భోజనాల టైం కూడా అవుతుంది. అలాగే మిమ్మల్ని మీరు పరిచయం చేసుకోవాలి, మీ ప్రమాణ స్వీకారం అన్ని కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి నేను సెలవు తీసుకుంటున్నా. దయచేసి నమస్తే మీకు అందరికీ.
Thank you అన్నగారు.
When star falls into the sky, and summer was a lie, going to the end of time. I can see the deadline, I swear perfectly. Is it really the end? Just like a stranger, so far away from me. You said you're running for me, but I managed for story. Baby, don't be sorry for me, 'cause that's just a perfect story. You said you're running.
Video పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు అండి. మెకానిక్ల గురించి అయితే చ- అన్నగారు చాలా బాగా వివరించారు. ఈ వీడియోని కనుక నచ్చితే మీకు వీడియోని లైక్ చేయండి. అలాగే ఎవరైనా కొత్తగా వస్తే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు కూడా షేర్ చేయండి.